4,500 చెప్తా ఉన్నారండి. ఇది స్టార్టింగ్ ప్రైజే అనుకోవచ్చు, చిన్నది ఎందుకని.
ఎడ పట్ట.
పట్టనా ఇదే? చూడండి ఎంత పెద్దది ఉంది కదరా.
ఎంత 6 నెలలు 7 నెలలు.
ఇక్కడ ఆడ ఆయన.
ఎడ 3 నెలలు అట్లా ఉంటుంది.
Okay, hi guys, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే కల్లూరుకి అయితే వెళ్తూ ఉంటామండి. అది ఎందువల్ల ఏమనేసి ఒక పని మీద పోతా ఉన్నాము. మా మామూలుగానే పిలుచుకొని పోతా ఉన్నాను. ఆయన వస్తే కన్నా ఒక పని మీద వస్తే కన్నా రెండు పనులు అవుతాయి. అది ఏమనేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే దారి మధ్యలో ఉన్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు అయితే కన్నా ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి. మన కొత్తగా అయితే కన్నా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి గైస్, మేము వచ్చింది అయితే ఒక పనికే. మా మామ ఉంటాడు కదా కోళ్ళు పిచ్చోడు, ఆయన వచ్చి కోళ్ళు తిరగదాం రారా ఊరంతా అని చెప్పి పిలుచుకుపోతా ఉంటాడు.
వచ్చేస్తాను ఆ,
వద్దు, నేను పోయేటప్పుడు ఆటలు రాను ఇంకా.
అందుకని చెప్పి మేము ఆటో ఎక్కినాము పదామనేసి.
లేదులేనా.
మా ఫస్ట్ రౌండ్ వచ్చేది మా వెనకంటే వచ్చినాడు, మమ్మల్ని అయితే పంపించలేదు. వచ్చిన పని ఏంది, ఈ పని వదిలేసి అడిగిపోతానని చెప్పి బీగాలు పెరుకునేసినాడు.
ఆయన మళ్ళీ యూట్యూబ్ అంటాడు, ఆటో పోతాడు, యూట్యూబ్ దాటేసినాడు ఎప్పుడు.
మేము ప్లాన్ వేస్తాం ఎలా వెళ్ళాలని.
నేను చెప్పిన మాట వినకపోతే ఖచ్చితంగా
లాగితే వస్తాడు.
నేను మాత్రం మాట అంటే మాట నిజంగా మౌనా
వ్యాపారంలో మట్టి కొడుతున్నాడు, మా వ్యాపారంలో మట్టి కొడుతున్నాడు.
అట్లా కోళ్ళు ఉండవు.
ఇలా అయితే ఆయన పంపించడని తెలిసి మేము నడుచుకుని వెళ్ళడానికి ప్రిపేర్ అయిపోయినాము.
వచ్చాడు
బీగాలు కానీ పెరుకునేసినాడు మా దగ్గర ఉన్నట్టు.
వచ్చేప్పుడు బేగలుగా
మామ అంటే ఎవరు అనుకోబోతారు, ఈయనే అండి కోళ్ళు పిచ్చోడు.
ఎంత పని చేసేవారు,
మా అందరికీ ఆ పిచ్చి లేపినాడు ఆడే. సో మా వాడు 30,000 రూపాయలు బాడిగా,
డబ్బులు అట్ట గీసిపోయాయి.
అదే అరుంధతి కోట డ్రైవర్ అండి.
ఆటోకి పెట్టి
మొత్తానికి అయితే అంగడికి వెళ్ళొస్తామని చెప్పేసి మా అక్క మామ అందరం కలిసి అయితే అంగడికి వచ్చినాము. వీళ్ళని ఇక్కడి నుంచి ఇట్లా పంపించేసి మేము ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్దాము కోళ్ళకి అనేసి ప్లాన్ వేసుకున్నాం. ఇదిగోండి అయితే ఊరు తిరగడం మొదలెట్టినారు మా వాళ్ళు. ఇంటింటికి వెళ్తా ఉన్నారు వెతికేదానికి, కోళ్ళు ఆడున్నాయి కోళ్ళు ఆడున్నాయి అనేసి మా ఊళ్ళో ఇంటింటికి పోయి అడగదామనేసి.
అదిగోండి కోళ్ళు వేటకైతే కన్నా బయలుదేరినారు మా వాళ్ళు. ఫస్ట్ వచ్చింది చూడు పోయి జరుక మా ఇదేంది మా రంగు ఇదే నల్ల పాల గౌడ, పాల గౌడ అండి రంగు ఇదే. మా వాళ్ళు బేరం మాట్లాడేదానికి వాళ్ళ ఇంటికాడికి పోతా ఉంటాడు అడిగేదానికి.
ఇదిగోండి మనకు కోళ్ళు దొరకనప్పుడు అయితే కన్నా ఇలాగ వెళ్ళి ఏ మంచి కోడి అయితే ఆ కోడిని బేరం మాట్లాడుకొని తీసుకొని వచ్చి మనం వేస్తామండి.
భలే ఉండదు ఇది.
ఇదిగోండి ఇదైతే పాలగౌడ అంట. ఇదైతే 10 నెలలు పట్టా అని చెప్పినాడు.
పట్టానా ఇదే? చూడండి ఎంత పెద్దది ఉంది.
3,500 చెప్పినాడండి కోడి రేట్ అయితే కన్నా. ఇక్కడ కోడి అయితే బాగుంటుంది, కాకపోతే ఇంకొద్దిగా పెద్దది అయితే మనకి పందానికి అయితే యూజ్ అవుతుంది అని చెప్పి తేలేదు. ఇక్కడనైతే పెట్టనైతే తీసుకున్నామండి. 2,500 చెప్పినాడు, 2,000కి అయితే ఇచ్చినాడు మాకు ఈ పెట్టనే. ఇదైతే మా మామ తీసుకున్నాడు.
కాళ్ళు ఓవర్ సైజు.
ఇదేం రంగు ఇది?
ఇది పోతు నెమిలి.
పోతు నెమిలా?
ఇదైతే 1200 చెప్పినాడండి, 1000 రూపాయలకి అయితే ఇచ్చేసినాడు దీన్ని.
పిల్ల సాకడానికి.
అది కూడా సాకాలి చాలా రోజులు.
ఇదిగోండి, ఇదైతే కాకి డ్యాగ అండి. ఇదైతే కన్నా 7000 చెప్పినాడండి రేట్ అయితే కన్నా. ఇదైతే మేము బేరం కుదరలేదని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. పెద్దదండి, లాంగ్ టైల్.
కాకి డాగ. లాంగ్ టైల్, లాంగ్ టైల్ కదా?
వాళ్ళు అడిగితే మీ దగ్గర ఉన్నాయి.
ఇదిగోండి, ఇక్కడైతే కనిపిస్తున్నది అయితే కన్నా ఈ కోడిని అయితే parrot beak బండి ఇది. దీన్ని అయితే కన్నా అమ్మతానని చెప్పి ఆయన చెప్పినాడు. లాస్ట్లో దీని డీటెయిల్స్, ఈ నెంబరు, దీని గురించి అంతా డీటెయిల్స్ లాస్ట్లో చెప్తానండి. ఈ కోడి అయితే సేల్స్ అంట, కొనుక్కోవచ్చు అందరూ.
దానికి నీ సైజు ఉన్నది ఒక కోడి.
చిలక ముక్కు.
ఇది కక్కిరి అంటన్నా.
కక్కిరి రంగా? పక్కకు వచ్చేమో. అన్న, ఎన్ని నెలలు ఉంటుందన్న దీనికి? 16 నెలలు ఉంటుందా? 16 నెలలు అయితే వయసు ఉంటుందంటండి ఇది కోడి. ఇది రంగు ఏందన్న? కక్కిరి అయితే రంగు అంటండి ఇది. లాంగ్ టైల్ చూడండి అన్న, parrot beak కదా ఇది?
అవును.
చిలక ముక్కు అండి ఇది, parrot beak.
Wait కూడా.
అన్న, వెయిట్ ఎంత వస్తుంది అన్న ఇది?
ఇప్పుడు 4, 4.
4 కేజీస్ అయితే వెయిట్ ఉండదండి ఈ కోడి.
4 కేజీ పైన.
4.5 అంటే, 4.5 అయితే వెయిట్ ఉండదంటండి ఈ కోడి. నాలుగు. అన్న, రేట్ ఎంత చెప్తా అంటారు అన్న ఇది?
ఇది 9000 చెప్పినాము.
9000నా స్టార్టింగ్ ప్రైస్? 9000 చెప్తాండారు ఇది స్టార్టింగ్ ప్రైస్. బేరం మాట్లాడితే 1 రూపాయి అటు ఇటు ఇస్తారు.
ఇదిగోండి, బోన్లు అయితే కన్నా వాటికి ఒక్కొక్క కోడికి ఒక్కొక్క బోన్ అయితే కన్నా కట్టి పెట్టుంటాడు ఈయన అయితే కన్నా. చూడండి, ఆయన నెంబర్ అయితే మీకు డిస్ప్లేలో చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కోళ్ళు లేవండి. కోళ్ళు ఇంకా పండగ సీజన్ అలాగైతే కానీ కోళ్ళు చాలా తెస్తాడు. మీరు ఆయన నెంబర్ ఇస్తాను, మీరు కనుక్కోండి. అందులో కోళ్ళ వీడియోలు కానీ తీసి పెడతా ఉంటాను. ఆయన నెంబర్ చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్క కోడికి అయితే ఒక్కొక్క బోన్ కట్టుంటారు.
ఇదిగోండి, ఇక్కడైతే ఉండదు అన్న. రంగు ఏంది ఇది?
అది కూడా కక్కిరి, నల్ల కక్కిర.
నల్ల కక్కిర. ఇది పుంజనా ఇదిగానే?
పుంజు పిల్ల.
ఇదిగోండి, ఇదైతే పుంజు పిల్ల అంట, నల్ల కక్కిర ఇదే. బ్రీడింగ్కి అయితే పెట్టుకోండారు, అన్నీ అమ్మేసినారంట. ఇదైతే ఒకటి పెట్టుకోండారు.
ఇది కూడా సేల్స్.
ఎంతనా? 2 మంత్స్ ఉంటుందా, 1 మంత్ ఉంటుంది ఇదే?
ఇది 3 మంత్స్ ఉంటుందా?
3 మంత్స్ అయితే పిల్ల అండి ఇది పట్ట. ఓకే అండి, ఇలాంటివి కానీ ఉంటాయి వీళ్ళ దగ్గర కానీ పిల్లలు.
సేల్స్ అంటున్నా అది కూడా.
ఇది సేల్సేనా అన్న? ఇది ఎంతనా కాస్ట్?
ఇది 4.5 చెప్పినా.
4.5నా? చూడండి ఎలాగ ఉండదు. 4.5 వెయ్యి చెప్తా ఉండారండి ఇది స్టార్టింగ్ ప్రైజే. అనుకోవచ్చు చిన్నది ఎందుకు అని చెప్తా ఉండారండి అయితే. పర్ఫెక్ట్ బ్రీడింగ్ అండి ఇవన్నీ. చూస్తే మీకే అర్థమైపోతుంది ఈ పిల్లని.
మనం బ్రీడ్ చేస్తాం.
చెప్పబడలేదు.
బాగా వస్తుంది.